నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి జనార్దన్ నాంత్యాబాద్ వారి కార్యాలయం వద్ద ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి మరణం అత్యంత బాధాకరం. ఆర్థిక సంస్కరణలకు ఆద్యుడు, అవిశ్రాంత యోధుడు, మహోన్నత నాయకుడు, భారతదేశ ఆర్థిక శిల్పి మన మన్మోహన్ సింగ్ అని, ఆయన మరణం దేశానికి తీరని లోటని, రెండు పర్యాయాలు దేశ ప్రధానిగా, అంతకుముందు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిగా మన దేశానికి సింగ్ జీ అందించిన సేవలు అమూల్యమని, మన్మోహన్ గారి సారథ్యంలో మన దేశం అత్యధిక వృద్ధి రేటు సాధించి ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించిందని అన్నారు.
మన్మోహన్ సింగ్ గారు అమర్ రహే, మన్మోహన్ సింగ్ గారు అమర్ రహే, మన్మోహన్ సింగ్ గారు అమర్ రహే, మన్మోహన్ సింగ్ గారు అమర్ రహే. జోహార్ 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 జోహార్.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా విషాదకరమైన రోజు. మన దేశ మాజీ ప్రధాని, దేశానికి అత్యున్నతమైన సేవలు అందిస్తున్నటువంటి వ్యక్తి ఈరోజు మరణించడం జరిగింది. ఆయనకి నా యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. అలాగే ఆయన చేసిన సేవలు ఆర్థిక సంస్కరణలు కానీ, తర్వాత విద్యా సంస్కరణలు కానీ, భూ సంస్కరణలు కానీ, సమాచార హక్కు చట్టం కానీ చాలా బీద కుటుంబాలు మరియు మధ్యతరగతి కుటుంబాలకు చాలా మేలు కలగజేశాయి. అలాగే మనకు తెలంగాణ ఉద్యమం సమయంలో కూడా ఆయననే ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆయన మన తెలంగాణ రావడానికి ముఖ్య పాత్ర వహించారు. అలాంటి వ్యక్తి ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా విచారకరం. అలాంటి వ్యక్తి బాగుండాలి, అలాంటి వ్యక్తి కుటుంబానికి నేను ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. అలాగే ఆయన యొక్క ఆత్మ శాంతించాలని నేను భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ జనార్దన్ అహ్మదాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి. అందరికీ నమస్కారం.